హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో టమాటా పప్పు చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టమాటా పప్పు రైస్లోకి ఇంకా చపాతీలోకి జొన్న రొట్టెల్లో కూడా దీని టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ టమాటా పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలండి. ఈ కుక్కర్లో నేనైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ పప్పుని మనం దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవటం వల్ల ఈ కందిపప్పులో ఉండే పచ్చివాసన అంతా పోయి మనకు టమాటా పప్పు చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం స్టవ్ ఆపేసుకొని ఇందులో మనం రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ పప్పును ఒకసారి కలిపేసి దీనిపైన మూత పెట్టి ఇది ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పెద్ద సైజు టమోటాలు, ఒక ఆనియను ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమోటాలు ఎక్కువ వేసుకోవటం వల్ల ఈ పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి one tablespoon salt, one teaspoon పసుపు, తర్వాత one tablespoon red chilli powder, ఇంకా ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఈ చింతపండు సపరేట్గా మనం నానబెట్టుకోని అవసరం లేదండి, ఇలానే వేసేసుకున్నా మనకు ఈ కందిపప్పు అనేది బాగా ఉడికిపోతుంది. తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకొని ఒక ఏడు ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, మనం చింతపండు వేసినా కూడా పప్పు అనేది మనకు ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకోవాలండి. ఇలా మెదుపుకున్న తర్వాత మీరు పప్పుని ఇలానైనా ఉంచుకోవచ్చు, లేదా కొంచెం వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి మనం ఇందులోకి పోపు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి, కడాయి హీట్ ఎక్కిన తర్వాత మనం ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి ఇలా మెదుపుకొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి వేగిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవి అన్ని ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్ ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఇందులో ఒక చిటికెడు ఇంగ వేసుకోవాలండి. ఇలా ఇంగ వేసుకోవటం వల్ల టమాటా పప్పు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపుని మనం మెదిపి పక్కన పెట్టుకున్న పప్పులోకి వేసేసుకోవాలండి. ఇందులో మీరు కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందామండి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకు టమాటా పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. చూసారు కదండి, టమాటా పప్పు మనకు రెడీ అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.